ధర్మేంద్ర రాజ్ దగ్గరికి వచ్చి నేను బిడ్డని ఇవ్వలేను, అలాగని నా భార్యకి నిజం చెప్పలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజ్ అయితే తన బిడ్డ కానీ బిడ్డ తన దగ్గర పెట్టుకొని నా భార్య బాధపడుతూ ఉంటే నేను ఎలా చూడగలను, అందుకే ఖచ్చితంగా మీరు మాకు ఆ బిడ్డని ఇవ్వాల్సిందే, మీ బిడ్డని మీరు తీసుకోవాల్సిందే అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధర్మేంద్ర మాత్రం లేదు, నేను ఎట్టి పరిస్థితుల్లో మీ బిడ్డను మీకు మాత్రం ఇవ్వనే ఇవ్వను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే సరే అయితే మీ పంతం మీద మీరే ఉండండి, మేమేం చెయ్యాలో మాకు బాగా తెలుసు, మీకు ఇక రేపటి వరకు మాత్రమే గడువు ఉంది, ఈ లోపు మీరు ఏదో ఒకటి చేసి మా బిడ్డను మాకు ఇస్తే సరే సరే, లేదంటే ఏం జరుగుతుందో మీరే ఊహించలేరు అని చెప్పేసి అయితే రాజ్ ధర్మేంద్రకి చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధర్మేంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. మీరేం చేసుకుంటే అది చేసుకోండి, కానీ నా భార్యకు నిజం చెప్పి మీ బిడ్డను మీకు మాత్రం ఇవ్వను, ఆ బిడ్డను నా దగ్గరే ఉంచుతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. సరే అయితే రేపటి వరకు మాత్రమే గడువు ఉంది కదా చూసుకుందామని చెప్పేసి అయితే రాజ్ గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ధర్మేంద్ర రుద్రాణి దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏదో పెద్ద గొడవ పెట్టేటట్లుగానే ఉన్నారు, ఏం చెయ్యాలో నాకు అర్థం కావటం లేదు, బిడ్డని ఎలాగైనా సరే ఇచ్చేయమంటున్నారు, లేదంటే నా భార్యకు మొత్తం నిజం చెప్తాము అని అంటున్నారు, నేను ఏం చెయ్యాలో నాకే అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే రుద్రాణికి చెప్పి అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి ధాన్యలక్ష్మికి ఫోన్ చేసి ఆ పెద్ద పెద్ద మినిస్టర్ వాళ్ళతో మనకెందుకు చెప్పు, తర్వాత నీకు నీ కోడలికి నీ కొడుక్కి ఏదైనా ప్రాబ్లం జరుగుతుందో ఏమో చూడు, ఇప్పుడే పెద్ద పెద్ద గొడవ జరిగితేనే ఏదేదో అయిపోతుంది, మన ఇల్లు అల్లకల్లోలంగా ఉంది, అలాంటిది ఇప్పుడు అలాంటి పెద్దవాళ్ళతో అలాంటి గొడవలు అవసరమా చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. నువ్వు చెప్తుంది కూడా కరెక్ట్గానే ఉంది, ఇప్పుడు నా కోడలికి నా కొడుక్కి పుట్టబోయే బిడ్డని ఏమైనా చేస్తే ఏంటి నా పరిస్థితి అని చెప్పేసి అయితే చాలా భయపడుతూ మాట్లాడుతూ ఉంటుంది. అదే కదా నేను చెప్తున్నాను, అందుకే ముందే మేల్కోవటం చాలా మంచిది, అలాంటి పెద్దవాళ్ళతో ఎంత దూరంగా ఉంటే అంతే మంచిది, లేదంటే ఏం చేస్తారో ఏంటో అని చెప్పేసి అయితే అంటూ చాలా బాధగా చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అందుకే నువ్వే చూసుకో, ఇదంతా ఏ గొడవలు జరగకుండా అంత ప్రశాంతంగా ఉండేటట్లుగా నువ్వు చూస్తావనే నీకు చెప్తున్నాను అని చెప్పేసి అయితే ధాన్యలక్ష్మికి ఫోన్ మాట్లాడేసి పెట్టేస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది.